खबर है मध्य प्रदेश के रीवा से RSS BAN के पोस्टर लगाने के मामले में पुलिस ने NSUI के कार्यकर्ताओं को गिरफ्तार किया है।
एक मिनट में दिखाते हैं आपको ये पूरी खबर।
दरअसल रीवा में कॉलेज चौक सहित कई अन्य इलाकों में RSS BAN के पोस्टर लगे थे और
30 तारीख को यहाँ पर हिंदू राष्ट्र के लिए, हिंदुत्व को जगाने के लिए और भारत को बचाने के लिए पूरे संत यहाँ पर आकर के एक धर्म संसद का आयोजन करेंगे।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఇందాక మీరు న్యూస్ చూశారు. ఈ న్యూస్లో రేవా మధ్యప్రదేశ్లో ఉన్న ఒక ప్రాంతము. మధ్యప్రదేశ్ మనకందరికి తెలుసు, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది. పైగా హిందుత్వ అనే ఒక నినాదం కూడా చాలా ఎక్కువగా మనకు వినిపిస్తూ ఉంటుంది. అలాంటి ప్రాంతంలో రీవాలో ఉన్న కాలేజ్లో NSUI students వాళ్ళందరూ RSS BAN poster పెట్టడం అనేది జరిగింది. ఇది అన్ని చోట జరిగింది. ఎవరైతే ఈ పోస్టర్స్ పెట్టారో ఆ పోస్టర్స్ పెట్టిన వాళ్ళను, అదేవిధంగా ఎవరైతే దీనికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళను అరెస్ట్ చేయడం అనేది కూడా జరిగింది. ఈ NSUI అనేది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి సంబంధించిన ఒక ఆర్గనైజేషన్. సో దీంతోపాటు ఇక్కడ ఉన్న ప్రతి ఎవరైతే ఇందులో పాల్గొన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం అనేది జరిగింది. మీరు ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి. చూసిన తర్వాత నేను మీతో మాట్లాడతాను.
खबर है मध्य प्रदेश के रीवा से RSS BAN के पोस्टर लगाने के मामले में पुलिस ने NSUI के कार्यकर्ताओं को गिरफ्तार किया है।
एक मिनट में दिखाते हैं आपको ये पूरी खबर।
दरअसल रीवा में कॉलेज चौक सहित कई अन्य इलाकों में RSS BAN के पोस्टर लगे थे और इन पोस्टर से पूरे इलाके में सनसनी फैल गई थी। साथ ही साथ सियासत भी गर्मा गई थी। दरअसल रीवा में रात में NSUI के कार्यकर्ताओं ने पूरे इलाके में RSS BAN के पोस्टर लगाए थे और अगले दिन सुबह होते ही फिर से NSUI के कार्यकर्ता पोस्टर लगाने लगे, लेकिन इसकी भनक रीवा पुलिस को लग गई और तत्काल मौके पर पुलिस फोर्स पहुंच गई और पोस्टर लगा रहे 30 से अधिक NSUI कार्यकर्ताओं को हिरासत में ले लिया। इसके बाद उन्हें पुलिस कंट्रोल रूम लाया गया। इसके बाद NSUI के समर्थन में कंट्रोल रूम पहुंचे कांग्रेस नेताओं ने धरना दे दिया। NSUI ने पुलिस वालों पर आरोप लगाते हुए कहा कि पुलिस ने बीजेपी के दबाव में आकर उनके कार्यकर्ताओं को हिरासत में लिया और उन्हें परेशान कर रही है। तो वहीं पुलिस ने NSUI के आरोपों को खारिज करते हुए कहा कि गिरफ्तार किए छात्रों के दो गुट उपद्रव कर रहे थे और इसीलिए पुलिस ने कार्रवाई करते हुए उन्हें हिरासत में लिया है।
మనకందరికీ తెలుసు, RSS అనుబంధమైన బీజేపీ 2014 నుండి అగ్రస్థానంలో ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా అనేక మంది నాయకులు RSS RSS నుండే వచ్చారు. అదే కాక దేశవ్యాప్తంగా లక్షలాది శాఖలు నడుపుతూ వారి సిద్ధాంతాన్ని వ్యాప్తి చేస్తున్నారు. పాఠశాల అదేవిధంగా సిలబస్లో హిందూ సంస్కృతి మీద ఎక్కువగా దృష్టి పెట్టేలా మార్చారు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగంలో RSS భావజాలాన్ని అనుసరించే వ్యక్తుల సంఖ్య పెరిగిపోయాయి కూడా. విదేశాలలో కూడా హిందుత్వ భావజాలాన్ని వ్యాప్తి చేసేందుకు ఎన్నో సంస్థలు పనిచేస్తున్నాయి. స్వదేశీ వ్యాపారాలను ప్రోత్సహిస్తూ దేశంలో ఉన్న కంపెనీలను బలపరిచేలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఇది కేవలము కొన్ని పాయింట్స్ మాత్రమే హైలైట్ చేస్తున్నాను. వాస్తవంగా ఆర్ఎస్ఎస్ని ఢీకొట్టడము చాలా కష్టము. వాళ్ళ ఐడియాలజీ ఇప్పుడు ప్రతి పల్లెల్లో, ప్రతి గ్రామంలో స్ప్రెడ్ అయిపోయింది. పైగా వాళ్ళు ఎంత వరకు ప్రయత్నిస్తున్నారు అని అంటే ఈరోజు బీజేపీ గెలవడానికి ప్రతి చోట కారణము RSS మాత్రమే. అలాంటి సమయంలో మధ్యప్రదేశ్లో ఒక ఎన్ఎస్యుఐకి సంబంధించిన కార్యకర్తలు లేదా స్టూడెంట్స్ లేక ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు బ్యాన్ RSS అని పెట్టడం అనేది ఆ ప్రాంతంలో ఆశ్చర్యకరం. పైగా దీనిపైన ఇమీడియట్గా యాక్షన్ కూడా తీసుకోవడం అనేది జరిగింది. సో మీకు దీంతో అర్థమైపోవాల్సిన విషయం ఏంటిది అని అంటే ఎంత బలంగా, ఎంత స్ట్రాంగ్గా కమాండింగ్లో ఉన్నారో అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, క్రిస్టియానిటీ ముస్లింల పైన ఇప్పటికే ఎన్నో దాడులు జరుగుతున్నాయి. ఎన్నో విధాలుగా వాళ్ళపైన హింసలు, అదేవిధంగా డిస్క్రిమినేషన్స్, అసాల్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో ఒక క్రైస్తవుడు కానీ, ఒక ముస్లింకి సంబంధించిన వాడు కానీ, లేదా మైనారిటీకి సంబంధించిన వాళ్ళు కానీ దీన్ని ఎదుర్కోవాలి అని అంటే ఒక పెద్ద సవాళ్ళు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.